Welcome to PM 7 Media. Cinema రిలీజ్కు ముందే మీడియాకు ప్రివ్యూ వేయటం మామూలు విషయం కాదు. అయితే గతంలో పెద్ద హీరోల చిత్రాలను అప్పట్లో బయ్యర్స్కి, డిస్ట్రిబ్యూటర్స్కి ప్రదర్శించేవారు. తర్వాత కాలక్రమంలో చాలా మార్పులు వచ్చాయి. కొన్ని సినిమాలు అప్పుడప్పుడు ప్రివ్యూలు వేస్తున్నారు. అలాగే కోర్టు మూవీ కూడా రీసెంట్గా ప్రివ్యూ వేశారు. ఇది మామూలు సాహసం కాదు. కానీ హీరో నాని నిర్మాతగా మారి నిర్మించిన చిత్రం ఇది. ఈ సినిమాపై ఉన్న నమ్మకంతో నిర్మాత నాని 2 రోజులు ముందుగానే అంటే మార్చి 12న ఈ చిత్రాన్ని ప్రత్యేకంగా మీడియాకు చూపించాడు. నాని ధైర్యం ఏంటి? అసలు ఈ కోర్టు డ్రామా ప్రేక్షకులు కనెక్ట్ అవుతుందా? రామ్ జగదీష్ టేకింగ్ అండ్ నరేషన్తో ఆడియన్స్ను ఏ మేరకు కట్టిపడేశాడు అన్నది కోర్టు మూవీ రివ్యూలో చూద్దాం. ఈ సినిమా కథలో హీరో చంద్రశేఖర్ అలియాస్ చందు పాత్రలో రోషన్ నటించాడు. ఇంటర్ ఫెయిల్ అయి పార్ట్ టైం జాబులు చేసుకుంటూ కాలం వెల్లదీస్తుంటాడు చందు. సొంతంగా డబ్బులు సంపాదించుకుంటూ ఫైనాన్స్లో బైక్ కూడా తీసుకుంటాడు. అలాంటి చందు లైఫ్లోకి జాబిల్లి పాత్రలో నటించిన హీరోయిన్ శ్రీదేవి వస్తుంది. ఫోన్ కాల్స్ ద్వారా మొదలైన వీరి పరిచయం చివరకు ప్రేమగా మారుతుంది. ఈ ప్రేమ సంగతి కోపిష్టైన జాబిల్లి మామ మంగాపతిగా నటించిన శివాజీకి తెలుస్తుంది. ఇంట్లో అమ్మాయిలు కాస్త తేడాగా ఉన్న బట్టలు వేసుకున్నా సహించలేని మంగాపతికి ఈ ప్రేమ కథ గురించి తెలుస్తుంది. దీంతో తన పలుకుబడి ఉపయోగించి చందుని పోక్సో చట్టం కింద అరెస్ట్ చేస్తాడు. ఈ కుట్రలో తన లాయర్ దామోదర్గా నటించిన హర్షవర్ధన్ మంగాపతికి తోడుంటాడు. ఈ క్రమంలో చందుని బయటకు తీసుకువచ్చేందుకు పేరున్న పెద్ద లాయర్ మోహన్ రావుగా నటుడు సాయి కుమార్, అతని అసిస్టెంట్ తేజగా నటుడు ప్రియదర్శి బాగా చేశారు. అయితే ఈ సీనియర్ లాయర్ అతని అసిస్టెంట్ చందు కోసం ఏం చేశారు? అసలు ఈ పోక్సో చట్టం ఏం చెబుతుంది? ఈ చట్టాన్ని తప్పుగా వాడుకునే అమాయకుల్ని ఎలా ఇరికిస్తున్నారు? చివరకు అమాయకుడైన చందు ఎలా బయటపడతాడు? ఈ కథలో జాబిల్లి తల్లి సీతారత్నంగా నటించిన రోహిణి ఎలా చేశారు? ఇదే అసలు కథ. ఈ కోర్టు కథ సినిమా చాలా మందికి కనెక్ట్ అవుతుంది. పోక్సో చట్టం మీద అవగాహన లేక చేసేది చట్టరీత్యా నేరం అనే విషయం తెలియక చాలా మంది ప్రమాదంలో పడిపోతున్నారు. కొందరికి అసలు ఇలాంటి ఓ చట్టం ఉందని, ఇలా చేస్తే తప్పు, అది చేస్తే నేరం అని విడమర్చి చెప్పి చట్టాల గురించి అవగాహన కల్పించే వ్యవస్థ లేకపోవడంతోనే ఎక్కువగా నేరాలు జరుగుతున్నాయని చెప్పే ప్రయత్నం చేశాడు దర్శకుడు రామ్ జగదీష్. ఓ మైనర్ అమ్మాయిని ప్రేమించినా ఆమె అంగీకారంతో ముట్టుకున్నా కూడా అది నేరం అవుతుందని ఎంతమందికి తెలుసు అనే ఓ ప్రశ్నను ప్రియదర్శి పాత్రతో లేవనెత్తాడు దర్శకుడు. ఈ కోర్టు సినిమాలో ప్రధాన అంశం ఈ పోక్సో చట్టమే. మిగతాదంతా సినిమా కోసం అల్లిన సీన్లు మాత్రమే. పోక్సో చట్టం మీద దర్శకుడు ఎక్కుపెట్టిన విమర్శలు, చట్టంలోని లూప్ హోల్స్ను ప్రశ్నించిన తీరు ప్రేక్షకులను ఆకట్టుకుంటుంది. ఫస్ట్ హాఫ్ అంతా కూడా ప్రేమ కథ మీదే దర్శకుడు ఫోకస్ చేశాడు. అయితే ఈ ప్రేమ కథే కొద్దిగా తగ్గించి ఉంటే సినిమా రన్ ఇంకాస్త బెటర్గా అనిపించేది. ఇక ఇది ఫక్తు లవ్ స్టోరీ అందరికీ రుచించకపోవచ్చు. ఫస్ట్ హాఫ్లో అందరూ మంగాపతి క్యారెక్టర్కు బాగా కనెక్ట్ అవుతారు. మంగాపతినే కరెక్ట్ అన్నట్టుగా అనిపిస్తుంది. కానీ సెకండ్ హాఫ్కి వచ్చేసరికి మంగాపతి దుర్మార్గుడిలా అనిపిస్తాడు. ఫస్ట్ హాఫ్ మొత్తానికి శివాజీ పోషించిన మంగాపతి క్యారెక్టరే సినిమాకి హైలైట్ అనిపిస్తుంది. ఫస్ట్ హాఫ్లో కథలెన్నో చెప్పారు అనే పాట బాగుంటుంది. ఆ పాట పిక్చరైజేషన్ కూడా బాగుంటుంది. ఇంక ఇంటర్వెల్తో కథ కాస్త దారిలో పడుతుంది. కోర్టు డ్రామా ఎలా ఉంటుంది, ఎంత ఆసక్తికరంగా చూపిస్తారో అన్న ఉత్కంఠతో సెకండ్ హాఫ్కు రెడీ అవుతాడు ప్రేక్షకుడు. అయితే కోర్టు డ్రామా మంచి ఇంట్రెస్టింగ్ గానే సాగుతుంది. దాదాపుగా కోర్టు సీన్లు పూర్తిగా ఎంగేజింగ్ కూడా చేయలేవు. అయితే ఈ సినిమాలో చాలా డెప్త్ ఉందని కూడా అనిపిస్తుంది.
ఎమోషనల్గా గాను చాలా కనెక్ట్ చేసే కంటెంట్ ఉందనిపిస్తుంది. జై భీమ్ రేంజ్లో ఎమోషన్స్ కనెక్ట్ చేసే అవకాశం ఉన్న సినిమాగా కూడా దీన్ని చెప్పొచ్చు. సెకండ్ హాఫ్ మొత్తం కోర్టులోనే జరుగుతుంది. ఎత్తులు పై ఎత్తులు బాగుంటాయి. ప్రీ క్లైమాక్స్, క్లైమాక్స్ లో ప్రియదర్శి నటన బాగుంటుంది. ప్రియదర్శి పాత్ర చట్టాల గురించి చివరిలో చెప్పిన డైలాగ్స్ బాగుంటాయి. ఫస్ట్ హాఫ్ లో కనిపించే చందు, జాబిలి పాత్రలు సెకండ్ హాఫ్ లో నిలువు తగ్గుతున్నాయి. సెకండ్ హాఫ్ లో సాయి కుమార్ కనిపించే ఒక్క సీను బాగుంటుంది. ఈ కోర్టు సినిమాలో శివాజీ నటనే చాలా కొత్తగా ఫ్రెష్గా అనిపిస్తుంది. చాలా ఏళ్లకు శివాజీ ఇలాంటి అదిరిపోయే పాత్రలో మంగాపతిగా జీవించేశాడు. మంగాపతి పాత్రకే ఎక్కువ మార్కులు పడతాయి. పోక్సో చట్టంలో ఇరుక్కున్న కుర్రాడిగా చందు పాత్రలో రోషన్ బాగా నటించాడు. జాబిలి క్యారెక్టర్లో శ్రీదేవి చక్కగా సెట్ అయింది. ఇంటర్ చదివే పిల్లలు ఎలా ప్రవర్తిస్తారో ఆ ఇద్దరు అలానే నటించారు. సాంకేతికంగా చూసుకుంటే విజయ్ బుల్గనిన్ కంపోజ్ చేసిన పాటలు ఆర్ఆర్ హైలైట్. కెమెరామెన్ మంచి విజువల్స్ అందించారు. ఈ చిత్రంతో నిర్మాతగా నాని టేస్ట్ ఏంటో మరోసారి అందరికీ అర్థమవుతుంది. నిర్మాతగా నాని సక్సెస్ సాధించాడని చెప్పుకోవచ్చు.